ఇప్పుడే పెట్టిన సెకండ్
వర మెంటల్ ఇప్పుడే కదరా పెట్టింది. నువ్వు ఇటు రానైనా వాడిని చూపియద్దు, చిన్న పిల్లల్ని చూపియద్దు.
వాడిని చూసింది అనుకుంటా. మా కొడుకు రుచి నీళ్ళు తీసింది ఫ్రెండ్స్.
వెనక్కి రానన్నా,
ఇప్పుడు నేను లైవ్ పెడితే గర్ల్స్ అందరూ చూస్తారు చూడు.
నువ్వు వెనక్కి రారా, వెనక్కి రా.
ఏమి
ఆడేసినాకో దానికి నూకుతా దాని మొదటి మళ్ళా పక్క బా, వీడియో తీసుకుంటున్నా పక్క.
ఏ ఎందుకు ఆడ ఆనే
బ్రేక్ కట్టాలి రాడా, బ్రేక్ కట్టాలి, అన్ని కట్టాలి.
ఏకతే అదైనా కదా ఇదా అదా ఆడ ఏం లేదు కదా మరి ఆడెందుకు?
స్పీడ్ బ్రేకర్, స్పీడ్ బ్రేకర్ అందుకే అట్లా వస్తుంది.
One two three four five six six ఉంటుంది. ఆడంతా లేదు మరి ఆడ ఎందుకు మంచిగుతానే?
వర్షం వస్తుంది సిస్టర్. హా అవును. హాయ్ హాయ్ మమ్మజీ, అస్సలం అలైకుం. గుడ్ ఈవినింగ్. హాయ్ సిస్టర్ అంటున్నారు సంతోష్ గారు.
ఇప్పుడు స్టోరీ పెడతారు వాడా మనం వెళ్ళిపోయి చాలా.
Good evening sister. Good evening, good evening Santosh brother. Thank you, thank you so much లైవ్కి వచ్చినందుకు. బద్దెల చెరువు ఇక్కడ పారుతుంది.
కూర్చోవచ్చా?
బాగున్నారా సిస్టర్? నేను బాగున్నాను. అస్ వాలేకుం సలాం అంటున్నారు మమ్మద్ గారు.
అని కూర్చోవచ్చామా?
వర్షం పడుతుంది కదా, ఆడక్కడ ఎట్లా కూర్చుంటావు? పిడుగులు పడుతున్నాయి రా, ఇటు రారా చూడు, వెనక్కి బా.
ఏమి
వైర్లు పాడు తెగినా చేసిన మింద పడతాయి, ఎందుకు? లోపలికి బా. అయ్యో బద్వేల్లో పెద్ద వర్షం కదా సిస్టర్. అవును చూడండి ఎలా వస్తుందో. చూడు బయటకు వస్తున్నాయి చూడు నీళ్ళు కాలువలోంచి.
వావ్, బద్దెల చెరువు నిండిపోయింది. ఒక్కరు ఆ ఈ పాట తీస్తా ఇప్పుడు లైవ్.
ఆడ చూడు కాలువలోంచి నీళ్ళు వస్తున్నాయి చూడు బయటికి.
మనం పెడితే ఒక ఏడు చూస్తారు. ఇప్పుడు చూస్తాం.
పిడుగులు కూడా పడుతున్నాయి సిస్టర్. అవును అవును, పిడుగులు కూడా పడుతున్నాయి.
ఆ ఫ్రెండ్స్, కాలువలో ఉండే నీళ్ళు కూడా బయటకు వస్తున్నాయి ఫ్రెండ్స్.
<laughs> నోటి దూల ఎక్కువ ఉందిరా నీకు.
మా బజ్జీల్లో పెన్నాలు.
ప్రొద్దుటూరులో లేదు సిస్టర్ వర్షం. అవునా? ఇక్కడ ఉంది ఫుల్లుగా. వాడు చూడు చెట్టు కిందకి పోతుంది చూడు.
ఇంతకు మీ ఊర్లో పడుతుందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
బా నువ్వు బండి తెచ్చుకో అని చెప్పినా, నువ్వు బండి పొడగొట్టుకోనికే ఇవాళ. తిన్నావా సిస్టర్? తినేసాను. ఆ ఫుల్ అయింది వాటర్, మొత్తం రోడ్ బ్లాక్ అయిపోయింది.
చూడండి మా మా సాంగ్
భోంచేపట్లనే ఆ సాంగ్ ఈ సాంగ్.
చెప్పచ్చు కదా మేము కొంచెం.
ఎన్నాళ్ళందుకు పైన, ఎన్నాళ్ళందకుంటావే పైన, చుట్టంలా వచ్చావే చూసే.
బావా ఉన్నారమ్మ సాంగ్ ఉండదు అవి. ఎందుకంటే ఇప్పుడు మనం పోవాలంటే పిడుగులు పడతాం కాబట్టి మనం నైన్టీ నైన్ పర్సెంట్ పోకూడదు అక్కడ.
వీడిని పంపి ఏం కాదు.
పునః ఎన్నాళ్ళ గుర్తొచ్చావు అన్న సాంగ్ ఒకటి చెప్పు. నేను సాంగ్ ఏం గుర్తుంది
అమ్మ అది మా బాటిలో మమ్మీ బాటిల్ చూడు.
ఫ్రెండ్స్? మా అంగడి ముందు బజ్జల చెరువు, తంగడపల్లి చెరువు, అన్ని మూడు చెరువులు కలిచ్చే మా బజ్జల చెరువు అయింది ఫ్రెండ్స్.
ఒరే మొత్తం బ్లాక్ అయిందిరా అక్కడ చూడు.
మొత్తం కార్లలో నీళ్లు కూడా పోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఒకటి కాలువలలో ఉండే నీళ్లు కూడా బయటికి జిమ్ముతున్నాయి ఫ్రెండ్స్. ఆ రొచ్చు అంతా వాళ్ళు
<laughs> ఒరే ముయ్యరా స్వామి,
ఉమా ఉమా
ఆ రొచ్చు అంతా అనేది బయటకు వస్తుంటది ఫ్రెండ్స్. ఎందుకంటే మా షాప్ ముందు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా వేడివేడిగా ఎవరైనా వేడివేడిగా గోపి తినాలంటే ఇక్కడ దర్గా షఫీ అనే హోటల్ ఉంది ఫ్రెండ్స్.
ఉమా నుంచి పట్టి పోతాంది.
అక్కడికి వచ్చి వేడివేడిగా గోపి తినండి ఫ్రెండ్స్.
ఒరే నువ్వు మూయిరా నోరు.
ఆ ఆంటీ నోరు మీరు అంటుంది ఫ్రెండ్స్. మీరు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆంటీకి కొంచెం సపోర్ట్ చేసి గోల్డ్ మెడల్ గెలిపియండి ఫ్రెండ్స్. ఇక్కడ ట్రాక్టర్లు కూడా బ్లాక్ అయ్యాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మా బద్వేల వాడంటే అంటున్నారు ఫ్రెండ్స్. కదా
ఇంకా చూడరా రే ఇగో.
వచ్చేయి ఇంకా ఇటు వచ్చేయి. నా నా మాట నా తిందాం పడు బిడ్డ గోపి చేయను ఒకటి తిందాం.
నువ్వు ఎందుకురా అంత చివరకు పోయినావు? ఓ అమ్మ అలలు వచ్చేసినాయిరా, బకెట్లు ఎత్తురా.
అంటే ఏ సినిమాలో అంటే ఆ పాట ఎన్నాళ్ళ గుర్తొచ్చావు అని
వర్షం.
వర్షమా ఇదో పడతా ఇంత బాగా. నేను ఇందా పెట్టింది అది వర్షంలోదే. మీరు అంతా ఊరుగా
ఏయ్ పార్వయ్య పైకెత్తు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మాది
ఇంకా రెండు సేపు అయితే పైకి వస్తాయిరా.
ఆ
ఇంకా రెండు సేపు అయితే పైకి వస్తాయి ఇంకా నీళ్ళు.
నువ్వు వస్తానంటే నువ్వు పైకి వచ్చేయాలండి.
కప్ప కప్ప కప్ప.
కప్ప కప్ప ఆ కప్ప చూపించండి ఫ్రెండ్స్. మా అంగట్లో కప్ప వచ్చింది ఫ్రెండ్స్. మీరు కొంచెం న్యాయం చేయాలి ఫ్రెండ్స్. ఏంటి ఫ్రెండ్స్ ఇది? లవర్ బాయ్ చోటు యాస్ డాడీ.
మొక్క మొక్కని చూడు, లవర్ బాయ్ అంట, కర్రీ బాయ్.
ఆ ఇప్పుడు ఇప్పుడు బాగా సెట్ అయిందండి పాట. నేను తీస్తా,
ఎన్నాళ్ళని దక్కుంటావే పైన చుట్టంలో.
మాట్లాడాలి మా దాంట్లో వాయిస్
అయ్యో పాపం, అక్కడ ఫ్రూట్స్ అతను ఉన్నాడు.
అదే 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 ఇక్కడ
అవునన్నా.
ఇదిగోండి ఇదిగోండి అంటే ఇప్పుడు చూడండి, అటు తీస్తారు చేద్దాం ఈ పక్క పెట్టి.
పోయి వర్షం దొరుకుతుంది.
అయ్యి అటు తీయాలి, ఇప్పుడు తీయాలా? అట
ఒరే అది వస్తానే ఉందిరా.
వస్తానే ఉంది. ఒక్కరు చూసాను, ఒకరు కూడా పోయిండి.
పోయిండ్రు.
పాపం మీ సో తట్టుకోలేక నా సో తట్టుకోలేక
నువ్వు దున్నప్పుడు మొత్తుకుంటూ మొత్తుకుంటానే ఉంటివి. గ్యాప్ ఏమైనా ఉందా నోరుకు?
మీరు పెట్టేస్తామండి.
మామ వాడు ఏంది సీటు పోయింది మన అబ్బ కాడ, మన అబ్బ కాడ సీటు పోయింది అన్న.
ఆ? ఆ పక్క నీళ్ళు ఆగవలేరా, ఈ పక్క నీళ్ళు ఆగేది. అలలు వస్తున్నాయి, అలలు, బీచ్ లో అలలు.
బీచ్ అండి ఫ్రెండ్స్, మనం ఈత కొడతాం రాండి ఫ్రెండ్స్. ఇక్కడ దర్గా షబీ అనే మా అన్న హోటల్ దగ్గర ఈత ఈత కొట్టచ్చు ఫ్రెండ్స్ ఇక్కడ మేము.
<laughs> వీడు ఈత కొడతాడంట.
ఎందుకంటే మేము మామూలు ఈత కూడా పెట్టాలి ఫ్రెండ్స్. ఇవన్నీ నిండిపించినాం రోడ్డు అంతా మేమే,
బాబు
మో ఎందుకు పోతున్నారు అక్కడ?
అంతే కదండి.
ఒరే అది పోతా జాకి తీపో.
యాగి పోదు చెట్లకి నీ ఊరు మీరే చెప్పింది నాకు. అమ్మ మమ్మల్ని ఎట్ట తిరిగి నాశనం చేద్దామనే అమ్మ ఆడవాళ్ళ నమ్మచ్చా?
<chuckles> నేను ఎందుకు దాసి చేస్తా, నాకేం అవసరం. Tirupati brother, hi, hello, good evening, welcome to the live chat.
hi Hello.
నమస్తే, నమస్కారం.
ఆ ముగితండు మచ్చా మా అన్న గొడుగు పెట్టుకొని వస్తున్నారు ఫ్రెండ్స్. ఓ యో యో
<laughs> చెప్పులు పోతాయి. వర్షం పడుతుందా? ఫుల్లుగా బ్లాక్ అయిపోయింది, మొత్తం బ్లాక్ అయిపోయింది రోడ్డు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మా దగ్గర చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తున్నాయంటే అట్లా చూడండి, ఇదో చూడండి అలలు అలలు వస్తున్నాయి. బీచ్ ఇది, ఇది గోవా బీచ్. ఇక్కడ అందరు ఉన్నారు, ఎంజాయ్ చేద్దాం రాండి ఫ్రెండ్స్.
వీడికి నోటి దూల ఎక్కువైంది ఫ్రెండ్స్.
ఆ చెప్పినారు ఫ్రెండ్స్ ఓనరమ్మ గారు ఫ్రెండ్స్, మీరు ఎట తిరిగి
మామ కుక్క పోయింది, కుక్క పోయింది లోపలికి.
ఆ డాడ్ ఉండులే.
మీరు ఎట తిరిగి ఏమొక సపోర్ట్ చేయాలని మరి మరి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఏమో స్టోరీ పెట్టి ఫేమస్ అయినా
ఏ చీ గలీజ్ నీళ్ళ పక్కవా.
ఏదైనా
చూడు అలలు చూడు ఎట్లా వస్తున్నాయో.
ఇది బెంచ్ వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు చూడండి అండి ఎట పెడుతున్నావు.
ఇప్పుడు వద్దాం చూడు.
మరి బైక్కి వస్తుందారా? పెద్ద వెహికల్స్కి వస్తుంది మంచిగా.
లాస్ట్ చేస్తాం కొంచెంసేపు మామ.
అది వస్తుంది చూడు ఆటో.
ఏ రండ్రా బిడ్డ. ఓ
దీనికి పిచ్చిలేసింది అద్దా.
ఇదో చూడండి ఎలా వస్తున్నాయో వాటర్. వాళ్ళని తీస్తాను
<laughs>
ఆ చూడండి ఫ్రెండ్స్, ఆ వీళ్ళంతా తమిళనాడు వాళ్ళు ఫ్రెండ్స్.
ఇది రూట్ కూడా మారిపోయిందిరా జనాలు ఆ పక్క పోతుండ్రు.
అలా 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 లేస్తున్నాయి ఫ్రెండ్స్. అంటే మీరు ఊరకు మాట్లాడి మాట్లాడకండి కొంచెం వీడియో తీసుకుంటాం, మళ్ళీ మాట్లాడుకోండి.
చేపలు పట్టొచ్చు, చేపలు లేవు.
సోది అంతా
అరే పాట పెడితే నా సోద ఎట్లా పడుతుందిరా?
ఏం జరగబడుతుంది మీ సోది.
అరే డాగ్ రే, డాగ్ డాగ్ డాగ్. వీడే వీడే పో. కరుస్తుందిరా కుక్క, భయపడుతుంది.
ఊరకే మీ వల్ల మా వీడియో ఛానల్ తీసాం.
ఎంత గలీజాడైనా పెడతా పోయి.
చూచెల్లి నువ్వు బండి మామా. ఇప్పుడు మళ్ళా పెద్ద బండి వెయిటింగ్ చేయాలా? బాబా ఆ ఇప్పుడు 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 బాగా
మెంటల్ చేసిందా?
పైన నా కోసం రావచ్చు. సరే అండి, మేము ఆ పక్క పోయిద్దాం అండి. చెల్లు పట్టుకుని ఆ పక్క పోయి వెన్నే వస్తా. సుందరం కాడికి పోయి డైలాగ్ కొట్టారు చాలా నీళ్ళు అయిపోయినాయి అప్పుడే.
అన్నీ బ్యాంక్ దగ్గర నిలబడి ఉంటాయి. బ్లాక్ బ్లాక్ అయిపోయింది రోడ్ అంతా.
బ్లాక్ బ్రౌన్
బ్రౌన్ కాదురా, బ్లాక్ అంటే నిండిపోయిందని.
ఏ బీగాలు చెప్పరా
ఏం కావాలి?
కావాలి లేక తొందరగా.
ఏ ఆయన ఉండరా, స్కూటీ వస్తాను.
ఏంటి ఇంటికి
బైక్ వేసుకుంటారా?
తీసినలే అండి మాది కూడా వీడియో.
కప్ప ఎగిరినట్టు ఎగురుతాండవు.
అట్టయితే పోను.
వీడేడికే
ఏ జాగ్రత్త, స్టార్ట్ చేసి స్టాండ్ the, silencer లేకపోతే నీళ్ళని రారా.
ఫస్టే చెప్పిన ఉన్నా ఈ మిగులుతుంది నా గోపిది అని. వీడియో జూమ్ చేయండి,
నిన్న కనబడవేమో అసలు.
జూమ్ చేయండి.
స్టాండ్ తీరా,
అదే వెనక జూమ్ టైర్ కాడ జూమ్ చేయండి. టైర్ టైర్ దగ్గర జూమ్ చేయండి.
నీళ్ళు పోతాయా తీసురా.
టైర్ దగ్గర జూమ్ చేయండి అండి. చేసిందా?
వరే నువ్వు రారా సామి, సైడ్కి రారా సిధు, సైడ్ వా.
చేసారా అండి?
ఎక్కడికి రా సిధు, అట్లా పోతున్నావు? గలీజ్ నీళ్ళు రయ్యి, మంచి నీళ్ళు అనుకున్నావా? పాడు నీళ్ళు యాన్ ఛాన్స్ వస్తున్నాయో.
చాలా అయినట్టే
ఏం ఏం చేస్తాం, ఏం చేయలేం.
వ్యాపారం.
ఏం చేస్తాం, ఏం చేయలేమంట. ఇవన్నీ తగ్గిపోతే వస్తారు జనాలు. ఇక మళ్ళా బ్యాంక్ దగ్గర నిండి ఇటుదంతా.
యాడికి పోతున్నారా? నీకు ఏం కాలువ నీళ్ళు పడుతున్నట్టున్నాయి అసలు. అంత గలీజ్ నీళ్ళు రయ్యి, మంచి నీళ్ళు కావు. చూడు కాలువలోంచి బయటకు వస్తున్నాయి అంతా. చూడు
అరే తమ్ముడు, ఆ గేట్ అడిగి
దీనికి బో తమాషా ఉందాడా నీళ్ళలో నానడము. గలీజ్ నీళ్ళు అంటే ఆ నీళ్ళు పడుతున్నా.
ఆ ఫ్రెండ్స్, వాన తగ్గింది ఫ్రెండ్స్, కానీ ఇప్పుడు ఆటోలు రాలా ఫ్రెండ్స్. ఇప్పుడు చూపించండి ఇంక నన్ను బాగా రెడీ అయినా.
వాడు చూడు గలీజ్ నీళ్ళతో ఆడుకుంటాను చూడడు,
గబ్బు గబ్బు
వాసన వస్తుంది.
రొచ్చంతా బయటకు వచ్చింది. అవునా? ఇంతసేపు బాగుంది, ఇప్పుడే నేను ఎంత గబ్బు. అందుకే మీరు రొచ్చులు అవన్నీ బేయాకండి నిన్నా నేను. నేనా ఇవన్నీ మేమే కదా పోసింది.
ఆడుకుంది.
<laughs> రేపు వీడియో ఓపెన్ చేసి చూసుకో, బాగా కానొచ్చు. కప్పకాలు వేసుకొని ఎగురుకుంటా పోయినావు.
చెప్పండి కొంత ఇప్పుడే.
మేము వీడియోలో క్యాప్షన్ ఏం పెడతాం మీకు? దీనికి ఇంకా లేదు వయసు, ఇద్దరు ఫుల్ తాగి మురికిట్లో ఆడుతున్నాం.
ఆమె లైవ్ పెట్టింది, లైవ్లో అది పోతుంది, అయిపోద్ది
అయ్యే
ఏంది అయిపోద్ది?
లైవ్.
కంటిన్యూ అవుతుంది ఆడ.
వాళ్ళు చూస్తా ఉంటారు, అయిపోయింటది అంటాను. ఫాస్ట్ అంతా వస్తుందా మళ్ళీ ఇనికి? నిజంగా ఆ పిల్లోడు ఎవరో కూడా నాకు తెలియదు.
బాగా ఎడిట్ చేసి పెట్టాం.
ఇప్పుడు నేను చేశాను, ఇక్కడ షాప్ లేక కట్టేస్తున్నారు.
ఆ డస్ట్బిన్ నుంచి పక్కన పెట్టరా.
అబ్బా గబ్బునా అదే. అబ్బా ఎంతమంది వచ్చారు పోయిండ్రా కడప.
దాని డస్ట్బిన్ చూస్తే ఎంతో పోతా అంటే.
అట్టురా పారబోయాల్సింది.
అబ్బా ఆ సోడాలు ఎవరన్నా తాగుతారు రేపు గబ్బు. అవి లోపల లోపలనే పెడతారు.
నీళ్ళు వచ్చినాయి లోపలికి, దానికి లోపలికి ఆడొచ్చినాయి, కింద ఉన్నాయి అడుగున.
ఏడు దాకా వచ్చినాయి నీళ్ళు అవి.
వాడు మెంటల్ కూడా దాని మూతి పైన కాదు ఉన్నది, కింద ఉందా?
ఆ ఉంది,
ఉంది.
then నేను పట్టుకుంటాను లైవ్. నిజంగా నేనేం నొక్కాను.
ఎందుకా వాన వస్తుంది, ఆటోలు ఉంది.
ఏమద్దులే వద్దులే.
గోపి ఎట్ట తయారు చేస్తారు చూపిండి పాపం వాళ్ళకి. సబ్స్క్రైబర్
వేడి వేడి గోబీ.
ఇదండి ఫ్రెండ్స్ గోబీ.
ఒరేయ్
ఒక పర్సలో ఉందా?
అరవై ఐదు అయ్యా,
ఒకటి
అరవై
అరవై ఐదా
రూపాయలు.
అరవయా? అటు చెప్పాక ఆమెకు అర్థం కాదు, తెలుగు రాదు. Sixty doll and sixty రూపీస్కి దాల్.
రోజు
చాలు.
అంటే దాల్ అనకూడదు మనము, ఎట్లంటే అట్ట అరవై రూపాయలకి కట్టింది మా నా. వాళ్ళ తెలుగు రాదు, వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, వీళ్ళు రాజస్థాన్. ఆమె రాజస్థాన్, ఆయన ముంబై. ఆ పిల్లోడైతే కలకత్తా. ఈ అంగడి తెచ్చింది ఢిల్లీ నుంచి.
బాగా వేడిగా.
ఈ కూరకూరలు ఎన్ని కొనేది ఇక్కడ కాదు, పంజాబ్. పంజాబ్ తెలుసా? పోయినవా? పంజాబ్ నుంచి తెస్తారు.
వాన వాన బా
ఈ వాన సన్న వాన కాదు ఇది.
సాగిపోవాలి.
ఇంచేపు ఆమె లైవ్ పెట్టింది వాన. ఇటు ఎవడో ఒక పిల్లోడు పరిగెత్తింది, పరిగెత్తుతుంది పరిగెత్తుతుంది. ఎవడు ఆ పిల్లోడు? చూడలే నువ్వు?
పిల్లోడు ఎవడో ఎట్లా అవుతుంది?
ఆ?
బస్సు
బస్సు కాదుయా, ఇందాక ఇట్లా ఒక పిల్లోడు పరిగెత్తి వచ్చి పరిగెత్తా పోయిండు.
ఏమోరా నాయన నాకు.
నువ్వేమన్నా చూసినవా?
ఎన్ని మాట చెప్పాలి నీకు పక్క రారానే?
నా పాప ఒప్పుకుంటా.
నిమ్మకాయ
నువ్వేమన్నా చూసినావేమో ఈ పక్కున్నావు కదా అని అడుగుతాను. చూసి తెలిసిందే చెప్పుయా. ఆ పిల్లోనితో పని ఉంది నాకు కొంచెం.
అడుక్కునే పిల్లోడు ఆ పిల్లోడు.
ఆ పిల్లోడు మంచి పిల్లోడు అంట కదా, చెప్తాను. లవర్ బాయ్ స్మార్ట్గా ఉంటాడు అంటాడు.
స్మార్ట్ శంకర్.
ఆహా.
ఆడపిల్లలు ఒకే.
పడేస్తాడు.
ఆహా!
మళ్ళా మా ఇంకొకడు ఉంటాడు పెద్ద మనిషి, ఎవరు తెలుసా?
పడేస్తాడు. కింద పడేస్తాడు.
కూరగలేరు
కింద పడేస్తాడు.
షఫీ అన్న.
కూరగలేరు మామ తీ ఆడపిల్లలు.
ఆ షఫీ అన్న పేరు చెప్పాను.
మమ్మజీ hi hi good evening, welcome to the live chat.
ఏమి ఆగిపోయిందా బండి?
Hello madam, hello hello. Like like కరో.
పక్క మెకానిక్ కాడి పో.
Double touch. ఈ కుక్క ఏడుందిరా సామి?
ఆ don't touch. ఇవన్నీ ముళ్ళు స్మెల్ అదరగొడుతుంది. అత్తరు అత్తరు ఎవరికన్నా అత్తరు వాసన కావాలండి? మన షఫీ అన్న అత్తరు కొడతావా?
అత్త పోతే బాగోదు.
ఈ ఈ పవ్యం కొత్త పవ్యం రుచికాలంలో తీసిన ఫ్రెష్గా ఉంటది.
దీనికి నోటి దూల ఎక్కువ.
ఆ ఫ్రెండ్స్, ఆ పిల్లోనికి నోటిదోలు ఎక్కువ కానీ లవర్ బాయ్ అంటారు ఫ్రెండ్స్ ఆ పిల్లోని.
మొఖం చూడు తెలియపోతుంది కర్రెగా. లవర్ బాయ్ అంట.
కర్రగున్నోనికి తెల్ల పిల్ల మొత్తది ఫ్రెండ్స్, తెల్లగున్నోనికి నల్ల పిల్ల మొత్తది ఫ్రెండ్స్.
అవునవును కరెక్టే.
ఇద్దరు తెల్లగుంటే ఎప్పుడు కొట్లాడుకుంటానే ఉంటారు ఫ్రెండ్స్.
కరెక్టే కరెక్టే. కరెక్టే కరెక్టే.
నా నిజమా కదా అన్న నేను చెప్పింది చెప్పున్నా చెప్పి అన్న. తెల్ల మంచిగా ఎక్కువ చూపన్నా.
ప్లేస్
నాకు డౌట్ వచ్చింది, నీళ్ళు తెల్లంగా అయితే ఎర్రంగా అయితే
పెంచు.
ఇలా ఎర్రగైతే ఎర్రగా మట్టి
ఎట్లయితే ఏ చూపి చూపిరా
ఆ నా రేపటి నుంచి ఆ ప్లేస్ లో చేయి పెడితే నా పెడితే నాకు కూర్చున్నాను అంత గబ్బున్నాడు ఆయన.
యాడా ఇది
చెప్ప మరి మీరు పెట్టించే
ఏంటిది?
ఏం లేదు.
పెట్టేది పెట్టేదా నువ్వే.
ఆయన నేను పంపించే కావాలి బండి సర్వీస్ ఏం తీసుకుంటా.
బండి సర్వీస్ కాదు.
ఉన్నా రేపు గాన్లు మాత్రం రుద్దన్న వాళ్ళు ఆడాడు దొక్కించారు.
అబ్బా! ఏ పెద్ద నీట్నెస్,
అయినా రేపంతా వాన పడుతుంది, ఎందుకు ఊర కలగనాలా?
పెద్ద నీట్నెస్ అబ్బాయి వచ్చేసిండు బాబాయ్.
ఆ ఫ్రెండ్స్ లవర్ బాయ్ అంటారు ఫ్రెండ్స్ ఆ పిల్లని పేరు చూడు ఫ్రెండ్స్.
మంచి జాత అనుకో. టేబుల్ అన్ని పుచ్చిపోయా అంటే నువ్వేం
ఆమెకి ఇన్స్టా యూట్యూబ్ లైవ్ కావాలన్నా ఫేమస్ కావాలా? రేపు పొద్దున డైమండ్ సిల్వర్ వస్తుంది ఇన్స్టా నుంచి, యూట్యూబ్ నుంచి. ఒరే జగన్,
జై జగన్.
ఆ వీళ్ళు జై జగన్ అంటారు ఫ్రెండ్స్. చెప్పండి ఫ్రెండ్స్, కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఆమెనంతా కొంచెం ముందుకు సాగనించండి.
ఈ కర్రీ మొఖం చూడు.
నల్లగుండా నీకు తెల్ల పిల్ల వస్తుంది ఫ్రెండ్స్.
కలగంటాండు రాట్నే కలగంటుండు. నల్లగున్నోనికి తెల్ల పిల్లమని.
కొన్న ఇటు చూడన్నట మా ఆటోలు కూడా లేవు. బండి నిన్న పోతా మీ ఇంటి నాలుగు అడుగులు ఎత్తు వస్తుంది.
మేము ఎట్లా పోవాలి? మా మా ఇల్లు చూసినావు నువ్వు, నాలుగు అడుగులు ఎత్తు వస్తుందని చెప్తాను.
ఫ్రెండ్స్ వీళ్ళ ఇంటి ఎక్కడో తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆయన రౌడీ ఫ్రెండ్స్, పెద్ద రౌడీ దర్గా షఫీ అంటారు ఫ్రెండ్స్ ఆయన.
టేబుల్ బాగా.
ఎవరైనా గోపి తినాలంటే వేడి వేడిగా మా షాప్ దగ్గరికి రండి ఫ్రెండ్స్. Taste super friends. వాడేమో కట్ చేసిండు. మా షాపు ఓనర్ పేరు వచ్చి దర్గా షఫీ అంటారు ఫ్రెండ్స్. ఫేమస్ ఫ్రెండ్స్. వాళ్ళ వైపు గురించి మాకు తెలుసు ఫ్రెండ్స్.
నోరు దూల ఎక్కువ ఎందుకురా అట్లా అరుస్తావు ఊరక?
నోటి దూలం ఎక్కువ అంటారు ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఆమెను కొంచెం ముందు సాగనించండి ఫ్రెండ్స్.
ఏం సార్?
వీడియో నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గోపి ఇచ్చాం ఫ్రెండ్స్ తలా.
ఏయ్.
ఏ చూడరా.